హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. దీన్ని మనం ఉసిరికాయల్ని వేయించి ఎలా పచ్చడి చేసుకోవాలో చూద్దాం.
ముందుగా మనము ఉసిరికాయ నిల్వ పచ్చడి తయారు చేసుకోవడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్, ఒక అరకిలో ఉసిరికాయల్ని అయితే తీసుకొని ఇలా బాగా శుభ్రంగా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనము మూడు వెల్లుల్లి రెబ్బలు, తరువాత కొంచెం టూ స్పూన్స్ మెంతులు, త్రీ టేబుల్ స్పూన్స్ ఆవాలు, ఈ రెండు వేయించుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే కొంచెం చింతపండు పేస్ట్, ఉప్పు, కారం. రెండు టేబుల్ స్పూన్ల ఉప్పుకి మూడు స్పూన్లు కారం సరిపోతుంది. మనకి ఉసిరికాయలు హాఫ్ కిలోనే కాబట్టి హాఫ్ గ్లాస్ కారం, పావు గ్లాస్ ఉప్పు సరిపోతుంది. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద చిన్న బాండీ పెట్టుకొని మనము మెంతులు ఆవాలని డ్రై రోస్ట్ చేసుకుందాము. టూ స్పూన్స్ మెంతులు వేసుకుందాము. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ ఆవాలు, మస్టర్డ్ సీడ్స్ మస్టర్డ్ సీడ్స్ ఆవాలని వేసుకుందాము. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే ఉసిరికాయ పచ్చడిలోకి గుజ్జు అనేది రావడానికి మనము ఈ ఆవ పిండిని, ఉసిరి మెంతు పిండిని వేసుకుంటామండి. అందుకని వీటిని వేయించుకొని మెత్తటి పొడిలా చేసుకోవాలి. ఇదిగోండి, ఆవాలనైతే ఇలా డ్రై రోస్ట్ చేసుకొని మనము వేయించుకొని కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన దాకా పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మిక్సీ పట్టుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకొని మనం దీంట్లో యూజ్ చేసుకోవాలి పచ్చట్లో. ఇలా వేయించిన ఆవాలు మెంతులు చల్లారాక మిక్సీ పట్టుకొని మెత్తటి పొడిలాగా చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని మనము ఒక చిన్న కప్పు ఆయిల్ పోసుకుందాము. దీన్ని మనము ఉసిరికాయల్ని వేయించడానికి పోసుకుంటున్నామండి. ఇదే నూనె పచ్చట్లో కూడా పోసుకోవచ్చు. శనగ నూనె, గ్రౌండ్నట్ ఆయిల్ అయితే మంచిదండి పచ్చట్లోకి. ఇప్పుడు ఉసిరికాయల్ని వేయించుకుందాం. ఇప్పుడు నూనె మరిగిపోయిందండి. దీంట్లోకి మనము ఉసిరికాయల్ని వేసి వేయించుకుందాం.
ఇప్పుడు ఉసిరికాయలనైతే అన్ని వైపులా ఏగేలాగా కాల్చుకోవాలి. ఇట్లా ఉసిరికాయలనైతే ఈ కలర్ వచ్చేదాకా వేయించుకొని మనము పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఉసిరికాయలన్నింటినీ నూనెలో వేయించుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము వేయించిన ఉసిరికాయలు చల్లారిన తరువాత ఇప్పుడు ఒక కలుపుకోవాలి. పచ్చడిని గిన్నెలో వేసుకుందాము. ఇలా గిన్నెలో వేసుకొని ఇప్పుడు అర గ్లాస్ ఉప్పు వేసుకుందాము. అలాగే ఒక అర గ్లాస్ కారం వేసుకుందాము. అలాగే మెంతుపిండి, ఆవపిండిని పొడి చేసుకుని పెట్టుకున్నాం కదండి, అది వేసుకుందాము. ఇప్పుడు ఒలిచి పెట్టుకున్న మనము వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుందాము. ఇప్పుడు మనము ఇందాక వేయించుకున్న ఉసిరికాయల నూనె వే వేద్దాము. అలాగే దీంట్లో మనము కొంచెం చింతపండు గుజ్జును కూడా వేసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడినైతే ఇలా అన్నీ వేసుకున్నాక ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం సేపు మనము రెండు రోజులు ఈ పచ్చడిని అయితే ఊరనివ్వాలండి. ఊరనిస్తే అప్పుడు పచ్చట్లో నుండి నూనె అనేది బయటకు వస్తుంది. అప్పుడు మనము వాడుకోవచ్చు పచ్చడిని. ఇవి ఉసిరికాయ కాయ కాయ వేసాం కదండి మనము. ఈ ముక్క కొంచెం మగ్గిందాక ఒక టూ డేస్ ఉండనివ్వాలి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది.
Please like and subscribe my channel. Thank you friends.